Good morning friends, ఈరోజు మీకు అద్భుతమైన ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ ప్లాన్లో వచ్చేసి మనకు ఇంటర్నేషనల్ కంపెనీ ఆపర్చునిటీ ఉంటుంది. దీంట్లో ఎవరైనా వర్క్ చేసుకోవచ్చు. ఈ ప్లాన్ మన డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్కింగ్ బిజినెస్లలో ఎక్కడ లేని అద్భుతమైన ప్లాన్ అనేది నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్లాన్ నేను ఎక్కడా చూడలేదు కాబట్టి. సో ఒక కంపెనీలో రెండు రకాల ఇన్కమ్లు రావడం అనేది ఫస్ట్, కానీ ఒకటి డైలీ ఇన్కమ్, ఇంకొకటి మంత్లీ ఇన్కమ్ అనేది ఇందులో ప్రొవైడ్ చేస్తారు. ఈ రెండింటిలో అద్భుతంగా ఏంటిదంటే, మనం ఎవరైతే రిఫరల్ చేస్తామో ఆ రిఫరల్ చేసిన వ్యక్తి ఎంతైతే సంపాదిస్తాడో ఆ అమౌంట్ కూడా మనకు ఈ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంతమంది నువ్వు రిఫరల్ చేసుకుంటే అంతమంది అమౌంట్ అనేది నువ్వు తీసుకోవచ్చు. ఎంతమందికి నువ్వు ఇన్కమ్ ఇప్పిస్తే అంత అమౌంట్ నువ్వు నీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అద్భుతమైన ప్లాన్ అండి. ఎవ్వరు ఈ ప్లాన్ విన్న తర్వాత ఎవ్వరు ఆగట్లేదు. ఇది స్టార్టప్లో ఉన్నది కాబట్టి ఫుల్ స్పీడ్గా గ్రోతింగ్ అవుతున్న కంపెనీ మనది. చాలా స్పీడ్గా గ్రోతింగ్ అవుతున్నది. ఎవరు ఎవరి కోసం ఆగట్లేదు. హరియప్, దీనికోసం నన్ను సంప్రదించండి. 9533339561 ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, నన్ను సంప్రదించండి. మీకు పూర్తి డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.